హాయ్, గతంలో ఎర్ర బస్ ఎక్కి హైదరాబాద్కి వచ్చినట్టు ఎయిర్ బస్ ఎక్కి అమెరికాకి వెళ్ళడం ఇవాళ రేపు చాలా రొటీన్ అయిపోయింది. వెళ్ళడం ఈజీనే, కానీ అంతే క్షేమంగా అంతే గౌరవంగా తిరిగి రావడం అంత ఈజీ కాదు బ్రో. ఎందుకంటే అక్కడున్నది ట్రంప్. మన స్టూడెంట్స్ జిందగీలకి కొత్తగా ఆయన ఇస్తున్న షాక్ ట్రీట్మెంట్ ఏంటో డీటెయిల్డ్గా చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. అసలే ఆయన కొంచెం తిక్క, దానికి లేదో లెక్క. ఎస్, అది ఇప్పుడు పీక్స్లో ఉంది. ఎప్పుడు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో, ఏ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ మీద సంతకం పెడతారో, దాంతో ఎవరికి మూడుతుందో తెలియక జుట్టు పీక్కుంటోంది అమెరికా. Not only అగ్రరాజ్యం, ప్రపంచ దేశాలన్నిటా ఇదే హైరానా. లేటెస్ట్గా ట్రంప్ పిక్ చేసుకున్న కొత్త టార్గెట్స్ ఎవరో తెలుసా? Indian students. చదువుకోవడానికి వెళ్ళి ఇప్పటికే డీపోర్టేషన్ టెన్షన్తో బిక్క చచ్చిపోయిన మన విద్యార్థుల్ని ఇప్పుడు కొత్త కొత్త ఇమిగ్రేషన్ జంఝాటాలతో పీడకలలా వెంటాడుతున్నారు ట్రంప్.
సిత్తరాల సిరపడే చిత్రాలు, అగ్రరాజ్యపు అధినేతగా ఆయన పాల్పడే వికృత విన్యాసాలు, దాంతో జరిగిపోయే అనర్థాలు ఎన్నంటే ఏం చెప్పగలం. రెండోసారి బెత్తం తీసుకుని పెత్తనం చెలాయిస్తోన్న అమెరికన్ ప్రెసిడెంట్ సీట్లో కూర్చుంది మొదలు బాదుడే బాదుడు. లేటెస్ట్గా ప్రతీకార సుంకాల పేరిట ప్రపంచ దేశాల వాణిజ్యాల్ని కొరికి పారైబోయి ఇప్పుడు సొంత దేశానికే కొరకరాని కొయ్యగా మారారు. అమెరికాకు ఎగుమతులు పడిపోతాయన్న భయంతో ఇండియా, చైనా, తైవాన్, జపాన్, దక్షిణ కొరియా ఇలా అన్ని దేశాల్లో స్టాక్ మార్కెట్లు కుప్పకూలి లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది. చివరకు అమెరికన్ మార్కెట్లు సైతం అడ్డం తిరిగేశాయి. ధరలు పెరిగిపోతాయి, మాంద్యం ముంచుకొచ్చేస్తుంది అనే భయంతో బిత్తర చూపులు చూస్తోంది అమెరికా సమాజం. అక్కడితోనే ఆగిపోలేదు. అధ్యక్షుడికి వ్యతిరేకంగా ప్లకార్డులు పట్టుకుని రోడ్డు మీదకొచ్చేసింది. హ్యాండ్స్ అప్ పేరుతో పెద్ద పెట్టున పొలికేక పెడుతోంది. ఇప్పుడు అమెరికాలో ఎటు చూసినా ట్రంప్ గోబ్యాక్ నినాదాలే. ఇది సహజంగానే ప్రెసిడెంట్ గారికి పిచ్చెక్కించే అంశమే. సుంకాల నిర్ణయంపై వెనక్కు మళ్లలేక, ముందుకు వెళ్లలేక ఫ్రస్ట్రేషన్లో కొట్టుమిట్టాడుతున్న పెద్దన్న ఇప్పుడు ఉరుమురుమి మంగళ మీద పడ్డట్టు ఇండియన్ స్టూడెంట్స్ మీద పడ్డారు. వాళ్ల భవిష్యత్తులతో చెలగాటమాడేస్తున్నారు. అడ్డగోలు నిబంధనలు పెట్టి మనోళ్ల దగ్గర వీసాల్ని లాక్కుని వెనక్కు పంపేస్తున్నారు. అమెరికాలోని 48 యూనివర్సిటీల్లో 1470 మంది స్టూడెంట్స్ తమ వీసాల్ని కోల్పోయారు. ఇది ఏప్రిల్ 8 వరకు అధికారికంగా తేలిన లెక్క. రిపోర్ట్ కాని కేసులు ఎన్నో లెక్కే లేదు. ఒకే విద్యాసంస్థ నుంచి రికార్డు స్థాయిలో ఏకంగా 25 మంది విద్యార్థుల వీసాల్ని అమెరికా ఇమిగ్రేషన్ శాఖ రివోక్ చేసిందంటే అక్కడి స్టూడెంట్స్ పరిస్థితి ఎంత దీనాతి దీనంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. పోనీ వీళ్ళంతా ఏదైనా పెద్ద పెద్ద తప్పులు చేసి పట్టుబడ్డారా అంటే అది కాదు. ట్రాఫిక్ వయోలేషన్స్ లాంటి చిన్న చిన్న కారణాలే వీళ్ల వీసాల్ని రద్దయ్యేలా చేశాయి. రేపో మాపో పెట్టాబేడా సర్దుకుని వీళ్లంతా వెనక్కొచ్చేయాల్సిందే.
ఇటీవలే అక్రమ వలసలకు చెక్ పెడుతున్నామన్న నెపంతో మనోళ్లకు గెటౌట్ అంటూ డోరు వైపు వేలు చూపింది అమెరికా. జనవరిలో 388 మంది భారతీయులను సైనిక విమానాలెక్కించి వెనక్కు పంపింది. తర్వాత పనామా కాలువ రూట్లో మరికొందరిని తరిమేసింది. మరో 295 మందిని తమ కస్టడీలో ఉంచుకుని ఏ క్షణంలోనైనా ఇండియాకు పంపిస్తామని మన ప్రభుత్వానికి రిపోర్ట్ చేసింది America Immigration and Customs Enforcement Department. So నిన్నటిదాకా జరిగింది అఫీషియల్ డిపోర్టేషన్, ఇక మీద జరగబోయేది సెల్ఫ్ డిపోర్టేషన్. మీకు మీరే పారిపోండి, లేదంటే మా జైళ్లలోనే మగ్గిపోండి అని వార్నింగ్ ఇస్తోంది అమెరికా. ఈ క్రమంలో వేలాది మంది ఇండియన్ స్టూడెంట్స్ భవిష్యత్తు అగమ్య గోచరంగా మారిపోయింది.
పరిమితికి మించి వేగంగా బండి నడిపారా? గతంలో ఎప్పుడైనా సిగ్నల్ క్రాస్ చేశారా? తెలిసో తెలియకో ఎవరికైనా సిగరెట్టు, మద్యం బాటిల్ షేర్ చేశారా? ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళి బిల్లు కట్టకుండా వచ్చేశారా? అయితే మీకు అమెరికాలో నెక్స్ట్ డే లేనట్టే, మీ వీసా దాదాపుగా రద్దయిపోయినట్టే. ఇవన్నీ మీ దృష్టిలో పెద్ద పెద్ద నేరాలు కాకపోవచ్చు, కానీ అమెరికా చట్టాల ప్రకారం మీరు దేశద్రోహుల కిందే లెక్క.
తమ దేశంలోని యూనివర్సిటీల్లో చదువుకోవడానికొచ్చే విదేశీ విద్యార్థులకు F1 పేరుతో వీసాలిస్తుంది అమెరికా. ఫుల్ టైం అటెండెన్స్ ఉండాలని, క్యాంపస్ వెలుపల మితిమీరి వర్క్ చేయకూడదని, ఫైనాన్షియల్ సపోర్టు పుష్టిగా ఉండాలని, ఇలా 1.25 లక్ష షరతుల మీద F1 వీసాలు మంజూరు చేస్తారు. కానీ అవి అత్యంత తాత్కాలికమైనవని, తుమ్మకుండానే ఊడిపోయే వీసాలని ఎంతమందికి తెలుసు? గతేడాది వరకు 3 కారణాల మీద F1 వీసాల్ని రద్దు చేసే ఛాన్స్ ఉండేది. 1. నిర్ణీత వ్యవధిలోగా చదువు పూర్తి కాకపోయినా, ఏదైనా కారణంతో కాలేజీ నుంచి సస్పెండ్ అయినా F1 visa cancel అవుతుంది. 2. Curricular practical training CPT, optional practical training OPT, ఈ రెండు పర్మిట్లు తీసుకుని పరిమితి దాటిపోయిన తర్వాత అక్రమంగా నివాసం ఉన్నా వీసా లాగేసుకుంటారు. ఇక మూడోది, అనధికారికంగా పార్ట్ టైం ఉద్యోగాలు చేయడాన్ని కూడా నేరంగా పరిగణించి F1 వీసాను రివోక్ చేసేది అక్కడి ఇమిగ్రేషన్ శాఖ. ట్రంప్ సెకండ్ టైం పవర్లోకొచ్చాక మన విద్యార్థుల మీద మరింత పగ పెంచుకున్నారో ఏమో, F1 వీసాల మీద ఎక్స్ట్రాగా మరో 4-5 ఆంక్షలు పెట్టేశారు. 1. ట్రాఫిక్ వయోలేషన్స్ ని ఇక మీదట సీరియస్గా తీసుకోబోతోంది అమెరికా. అసలే కుర్రాళ్లు రోడ్డెక్కితే అడ్డు అదుపు ఏముంది? అతివేగంతో వెళ్లినా, లెర్నింగ్ లైసెన్స్తో వెళ్తూ పక్కన లైసెన్స్ హోల్డర్ లేకపోయినా పట్టుకుని అక్కడికక్కడే వీసాను హ్యాండోవర్ చేసుకుంటారు.
రెండోది పొలిటికల్ యాక్టివిజం. హమాస్ లాంటి తీవ్రవాద సంస్థలకు పరోక్షంగా సపోర్ట్ చేస్తోందన్న కారణంతో ఇటీవలే ఒక తమిళనాడు అమ్మాయిని వెనక్కి పంపింది అమెరికా. ఇప్పుడు సోషల్ మీడియా యాక్టివిటీని కూడా జత చేర్చారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమైనా పోస్టులు పెడితే ఇట్టే పసిగట్టి నోటీసులు ఇవ్వచ్చు. ఇందుకోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వాడుకుంటోంది. 3. వీసా అప్లికేషన్లో తప్పుడు సమాచారం ఇచ్చారంటే ఇక అంతే సంగతులు. గతంలో వీసా జారీ కాకముందు స్క్రూట్నీ టైంలో నిలబెట్టి అడిగేవాళ్లు. ఇక మీదట పాత వీసా దరఖాస్తుల మీద కూడా భూతద్దం పెట్టబోతోంది ఇమిగ్రేషన్ విభాగం. 4. ఫ్యామిలీ సమస్యల్ని కూడా కారణంగా చూపి వీసాల్ని వెనక్కి తీసుకోవచ్చనేది మరో కొత్త పితలాటకం. ఇలాంటి పిచ్చి పిచ్చి లాజిక్కులు పెట్టి F1 వీసాల మీద భరోసా లేకుండా చేసి ఆ మేరకు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ మీద సంతకం కూడా చేశారు ప్రెసిడెంట్ ట్రంప్. స్టూడెంట్ వీసాల్ని బలవంతంగా లాక్కునే దిక్కుమాలిన ప్రక్రియ అమెరికాలో ఆల్రెడీ మొదలైపోయింది. స్టోర్కెళ్లి షాపింగ్ చేసి గిఫ్ట్ కార్డు తీసుకుని బిల్లింగ్ అయిపోయాక వెనుదిరిగిన ఒక స్టూడెంట్ని చెకింగ్ పేరుతో పక్కకు లాగిన సెక్యూరిటీ సిబ్బంది ఏదో చిల్లర కారణం చూపి కేసు పెట్టేశారు. తర్వాత తన తప్పేమీ లేదని వాదించి కోర్టు నుంచి క్లియరెన్స్ తీసుకున్నాడు ఆ స్టూడెంట్. ఇది జరిగి 2.5 ఏళ్లు గడిచాక అప్పటి కారణాన్ని పైకి తీసి మాల్ ప్రాక్టీస్కి పాల్పడ్డావంటూ వీసాను రివోక్ చేశారు. ఇటువంటి కేసులు గత నెల రోజులుగా విపరీతంగా పెరిగి వందలు వేలు దాటిపోవడంతో అమెరికాలో బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు ఇండియన్ స్టూడెంట్స్.
దేశం కాని దేశం వచ్చి ఏడాదైనా కాలేదే, ఇప్పుడిప్పుడే అకాడమిక్ స్ట్రక్చర్కి అలవాటు పడుతున్నారు. చదవాల్సిన చదువు ఇంకా 3 ఏళ్లుంది. ఇంతలోనే సడన్గా మీ వీసా చెల్లదు, వెంటనే దేశం విడిచి వెళ్ళిపోండి అంటూ యూనివర్సిటీ నుంచి నోటీసులు వస్తే అప్పుడు ఆ విద్యార్థి మానసిక స్థితి ఎలా ఉంటుంది? ఏం చేయాలో ఎవరికి చెప్పుకోవాలో తెలియక వేలాది మందికి ఇదే దీనావస్థ. కారణం సెల్ఫ్ డిపోర్టేషన్ ముప్పు.
ఏరు దాటేదాకా మనోళ్లంతా ఓడమల్లన్నలు, ఏరు దాటాక ఇప్పుడు బోడి మల్లన్నలయ్యారా? ఆయన కాలం కర్మం కలిసి రాకపోతే విద్యార్థుల మీద ప్రతీకారం తీర్చుకుంటారా? ఎస్, వీసాల రద్దు పేరుతో ట్రంప్ పాల్పడుతున్న పైశాచికం లక్షలాది మంది విదేశీ విద్యార్థుల పాలిట శాపంగా మారింది. ఒకప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా క్యాంపస్లోనే నిరసనకు దిగి పెద్ద పెట్టున స్లోగన్లిచ్చి అమెరికన్ అథారిటీస్ కోపానికి గురై వీసాల్ని పోగొట్టుకునేవాళ్లు. ఇప్పుడైతే సీన్ మారింది. చిన్న చిన్న తప్పిదాలకే భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి. ఎప్పుడో సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు, పెండింగ్లో ఉన్న ట్రాఫిక్ చలానాలు, డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరకడం, ట్రాఫిక్ సిగ్నల్ జంప్ చేసినట్లు సీసీటీవీ ఫుటేజ్ బయటపడ్డం, షాప్ లిఫ్టింగ్, ఇలా కాదేది వీసా రద్దుకు అనర్హం.
అమెరికాలో ఇజ్రాయెల్ ప్రొటెస్ట్లు కూడా జరిగాయి. వీటిల్లో ఎవరైతే అప్లికేషన్స్ ఫిల్ చేసి స్టూడెంట్స్ లాగా ఉన్న వాళ్ళందరూ కూడా ప్రొటెస్ట్లలో పాల్గొన్నారు. వాళ్ళందరినీ కూడా టర్మినేట్ చేస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. అయితే కాలేజ్ డిఎస్ఓలకు, అలాగే ఎవరైతే డ్రైవింగ్ లైసెన్స్ కానీ, స్టూడెంట్ ఐడీస్ కానీ, కేసులలో ఉన్న వాళ్ళు, తంబ్ పెట్టిన వాళ్ళు కానీ, కోర్టులలో కేసులు ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళందరినీ కూడా టర్మినేట్ చేస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. సో మొత్తానికైతే అమెరికాలో F1 student visa మీద ఉన్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనబడుతున్నాయి.
మీ సెవిస్ రికార్డ్ రద్దయింది. మీకు స్టూడెంట్ స్టేటస్ లేదు. అంటే మీరు అమెరికాలో చట్టపరంగా ఉండలేరు. మీ ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ డాక్యుమెంట్ చెల్లదు. ఇకపై అమెరికాలో పనిచేసే అవకాశం మీకు లేదు. తక్షణం అమెరికా వదిలిపెట్టి వెళ్ళండి. వందలాది విద్యార్థులకు యుఎస్ హోంల్యాండ్ సెక్యూరిటీ నుంచి ఈ విధంగా మెయిల్స్ వస్తున్నాయి. గత 15 రోజులుగా మిస్సోరీ, టెక్సాస్, నెబ్రాస్కా రాష్ట్రాల్లో ఇటువంటి నోటీసులు తరచూ రావడంతో విదేశీ విద్యార్థులు లబోదిబోమంటున్నారు. ఒక ఇమ్మిగ్రేషన్ లాయర్కు గత 4 రోజుల్లోనే ఇటువంటి 30 కేసుల గురించి విద్యార్థులు ఫోన్ కాల్స్ చేశారంటే పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
వేరే దేశానికి వెళ్ళి చదువుకుంటున్నప్పుడు అక్కడ కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఏదైతే ఆన్ క్యాంపస్లోనే పార్ట్ టైం జాబ్ చేసుకోవాలి, ఆఫ్ క్యాంపస్లో వెళ్ళి పార్ట్ టైం జాబ్స్ చేయకూడదు, విత్ క్యాష్ పేమెంట్స్ తీసుకోకూడదు. అలానే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డ్రైవింగ్ కార్ యూజ్ చేస్తుంటే కనుక అన్ని స్పీడ్ లిమిట్స్ ప్రకారమే చేసుకోవాలి. ఎందుకంటే మన ఇండియాలో ఏదన్నా చలాన్ పడితే ఒక 1000 రూపాయలు కట్టేసి ఈజీగా అయిపోద్ది అనుకుంటారేమో కానీ యుఎస్లో పాయింట్ సిస్టమ్ ఉంటుంది, అలానే చాలా పెద్ద ఫైన్ ఉంటుంది. ఇప్పుడున్న స్టూడెంట్స్ జనరల్గా ఈ పొలిటికల్ టెన్షన్స్ కానీ వేరే వాటిలో ఇన్వాల్వ్ అయ్యి సపోర్ట్ చేస్తాం లాంటివి కానీ, నినాదాల్లోకి ఇన్వాల్వ్ అవుతాం కానీ, సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాం కానీ స్టూడెంట్స్ చేయకుండా ఉండటం సమంజసం.
2 ఏళ్ల కిందట ఓవర్ స్పీడ్తో డ్రైవింగ్ చేసి జరిమానా చెల్లించాను. అరెస్టు కాలేదు. ఇప్పుడు అదే కారణం చూపి వీసా రద్దు చేస్తామంటున్నారు. ఇది అన్యాయం. ఒకసారి మద్యం తాగి డ్రైవ్ చేశా. కోర్టు సూచనలన్నీ పాటించా. అయితే ఇప్పుడొచ్చి వీసా లాక్కుంటామంటే ఎలా? వాల్మార్ట్లో షాపింగ్ చేసి బిల్లింగ్ డెస్క్లో స్కాన్ చేయడం మర్చిపోయా. నా అకాడమిక్స్ని దృష్టిలో ఉంచుకుని కేసు మూసేశారు. కానీ అప్పటి నేరానికి ఇప్పుడు శిక్ష వేస్తారా? ఇవి వీసాలు రద్దయిపోయి దగాపడ్డ విద్యార్థుల మనోభావాలు. వీళ్ల బాధలు వర్ణనాతీతం. గతేడాది 4 లక్షల మందికి పైగా F1 వీసాలు పొందితే అందులో నాలుగో వంతు అంటే లక్షకు పైగా విద్యార్థులు భారతీయులే. వీళ్లందరి గుండెల్లో రాళ్లు పడ్డట్లేనా?
రాబోయే 15 రోజుల్లో వాళ్ళకి నోటీస్ వచ్చిన 15 రోజుల లోపల వాళ్ళు ఆ దేశం విడిచి వాళ్ళ స్వదేశాలకు రావాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే అమెరికా వదలాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
ఇండియాలో ఇచ్చిన ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్లను మేము అంగీకరించాం, అమెరికన్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే చూపించు అని మొండికేసి ఏపీకి చెందిన ఒక విద్యార్థికి నోటీసులు ఇచ్చారు అక్కడ అధికారులు. ఇదే కారణం మీద ఓపీటీ పర్మిట్పై ఉన్న ఆ విద్యార్థికి వెంటనే అమెరికా వదిలిపెట్టాలి అంటూ హుకుం జారీ అయింది. చూసారా ట్రంప్ గారి కుయుక్తులు ఎలా ఉంటాయో?
మాస్టర్స్ చేయడానికి అమెరికాకు వెళ్లే వాళ్లలో ఎక్కువ మంది స్థితిమంతులే. ఆర్థికంగా అంతో ఇంతో స్థిరపడ్డ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్లే. వీళ్లందరిది సహజంగానే పైలా పచ్చీస్ నేచర్. అక్కడి అమెరికన్ సిటిజన్లు చేసేవన్నీ తాము చెయ్యాలి అనుకుంటారు. ఆ క్రమంలో కాసింత తోక జాడించడం, అమెరికా చట్టాల్ని అలుసుగా తీసుకోవడం కామన్. మన దేశంలో రైట్ హ్యాండ్ డ్రైవింగ్ అలవాటు పడి తీరా అమెరికాకు వెళ్ళాక లెఫ్ట్ హ్యాండ్ డ్రైవింగ్ చేయలేక తడబడతారు. పైగా మనల్నెవడ్రా ఆపేది అనే తెగింపుతో అడపాదడపా డ్రంక్ అండ్ డ్రైవింగ్కు పాల్పడతారు. $1000 దాకా జరిమానాలు కట్టుకుంటారు.
చాలా మంది మాకు day in day out లా ఆఫీసెస్కి కాల్ చేస్తూ ఉన్నారు. సో మెయిన్గా వాళ్ళు చెప్పేది ఏంటి అని అంటే, ఎంత చిన్న అంటే డియుఐ నుంచి మొదలుకొని చిన్న చిన్న పెట్టి కేసెస్ కూడా, అంటే ఇద్దరు కొట్లాడుకొని ఒకళ్ళు ఇంకొకరిని కొట్టడం వలన కాప్స్ పిలవడం, ఆ కేసు రిజిస్టర్ అయిన వాళ్ళకి కూడా సర్వీస్ టర్మినేట్ అయింది. అంటే దీన్ని బట్టి చూస్తే మనకి డ్రైవింగ్ అండర్ ఇన్ఫ్లుయెన్స్ దగ్గర నుంచి పెద్ద దాని దగ్గర నుంచి చిన్న దాని వరకు కూడా, సో ఎలాంటి కేసెస్ ఉన్నా కూడా, చిన్న పెట్టి కేసెస్ ఉన్నా కూడా వాళ్ళకి స్టూడెంట్ వీసాస్ అంటే రివోక్ చేయబడ్డాయి.
నిజానికి ఇటువంటివన్నీ అమెరికన్స్ చేస్తే నేరం కాదు. కానీ ఆ వెసులుబాటు మనోళ్లకు వర్తించదట. మీరంతా చదువుకోవడానికి మాత్రమే వచ్చిన నాన్ ఇమిగ్రెంట్స్, వలసదారులు కారు, అమెరికన్ పౌరులు కారు. అలా వచ్చి ఇలా వెళ్లిపోయే ఆయారాం గయారాంలు. అందుకే శిక్షలు అనుభవించాల్సిందే అంటోంది అక్కడి ఇమిగ్రేషన్ అటార్నీ. ముఖ్యంగా తెలుగు విద్యార్థుల భవిష్యత్తు గందరగోళంలో పడింది. డాలర్లు వెనకేసుకుందామని కాకపోయినా అమెరికాలో మాస్టర్స్ తీసుకుందామని కలలుగన్న వాళ్ల జిందగీలు గజిబిజిగా మారిపోతున్నాయి. North Eastern, Hampshire, Wisconsin, Madison లాంటి యూనివర్సిటీల్లో వరుసబెట్టి నోటీసులు వస్తున్నాయి. ఒక్క నార్త్ ఈస్టర్న్ వర్సిటీలోనే 40 మంది వీసా రద్దు నోటీసులు అందుకున్నారు.
మేజర్గా ఆఫ్ క్యాంపస్ అన్అఫీషియల్గా చేస్తూ ఉన్నారు. సో ఆఫ్ క్యాంపస్ చేసేటప్పుడు మీ దగ్గర వర్క్ ఆథరైజేషన్ ఉండదు. సపోజ్ సడన్గా మీరు ఒక రెస్టారెంట్లో చేస్తూ ఉన్నారు ఎగ్జాంపుల్. సో సడన్గా ఇమిగ్రేషన్ ఆఫీసర్స్ వచ్చారు. సో మీరు ఎందుకు చేస్తున్నారు ఏంటి ఇవన్నిటికీ మీరు ఆన్సర్ చెప్పలేరు. సో చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే సో ఇవన్నీ తెలియకుండా ఆఫ్ క్యాంపస్ మన సూపర్ సీనియర్స్ లేకపోతే మన క్లాస్మేట్స్ చేస్తున్నారులే అని చెప్పి మీరు తప్పు చెయ్యొద్దు. As of now situations are not that good.
వీళ్లలో తెలుగు విద్యార్థులు ఉన్నారు. కోర్టులో కేసులు నడుస్తున్నప్పటికీ అవే కేసుల్ని కారణంగా చూపి వీసా రద్దు చేస్తూ నోటీసులు ఇస్తున్నాయి. ఒక్కసారి వీసా రద్దయితే అక్రమంగా అమెరికాలో ఉంటున్నట్టే లెక్క. అటు విద్యార్థుల సోషల్ మీడియా అకౌంట్స్ పై కూడా కన్నేసింది అమెరికా ప్రభుత్వం. ప్రభుత్వ విధానాలకు, అమెరికా సంస్కృతి సంప్రదాయాలకు వ్యతిరేకంగా పోస్టులు చేసినా, చేసిన పోస్టుల మీద లైక్ కొట్టినా, ఫార్వర్డ్ చేసినా నేరమే.